బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను ప్యారడీ చేసి వ్యంగ్యంగా వ్యాఖ్యానించినందుకు రాష్ట్రీయ జనతాదళ్ శాసనమండలి పక్షం నాయకుడు, ప్రతిపక్షం చీఫ్ విప్ సునీల్ కుమార్ సింగ్ సభ్యత్వాన్ని రద్దు చేయటం, ఆయన స్థానంలో మరొకరిని ఎంపిక చేయడానికి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేయడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. సునీల్ కుమార్ సింగ్ చేసిన తప్పిదం కంటే ఆయనకు వేసిన శిక్ష మోతాదుకు మించి ఉన్నదని సుప్రీంకోర్టు బెంచి అభిప్రాయపడింది. గౌరవ జస్టిస్ సూర్యకాంత్ ఈ బెంచీకి నాయకత్వం వహించారు. శాసనమండలి నుంచి సభ్యుణ్ణి బహిష్కరించడం అతిగా స్పందించడమేనని, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజలకు అన్యాయం చేయటమేనని బెంచ్ అభిప్రాయపడింది. ప్రజాస్వామ్యానికి ఇటువంటి ధోరణులు హాని కలిగిస్తాయని కూడా హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్లో 40% ఓట్లు వచ్చిన వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం, సభకు హాజరు కాలేదు అన్న సాకు చూపి వైసీపీ ఎమ్మెల్యేలను శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలని కూటమి నాయకులు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఈ తీర్పు వారి కళ్ళు తెరిపించాలి. సభ్యులను అనర్హులను చేయటం, సభ నుంచి బహిష్కరించడం వంటి చర్యలు ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని సునీల్ కుమార్ సింగ్ కేసులో కోర్టు అభిప్రాయపడింది. శిక్ష విధించడం కక్ష తీర్చుకునే విధంగా ఉండరాదని కోర్టు హితవు చెప్పింది. సభలో క్రమశిక్షణ, సభా నిబంధనలు కాపాడటానికే తప్ప శిక్ష అందుకే పరిమితం కావాలని కోర్టు అభిప్రాయపడింది. సభలో నిర్మాణాత్మకమైన చర్చలు జరగాలని కోర్టు సూచించింది. సభలో తీసుకున్న నిర్ణయాలు, విధించిన శిక్షలు మోతాదుకు మించితే ఆ నిర్ణయాలను సమీక్షించే అధికారం కోర్టులకు ఉంటుందని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. అంటే ఈ విషయాన్ని తెలుగు రాష్ట్రాలలో అసెంబ్లీ శాసన మండలి స్పీకర్లు గమనించుకోవాల్సి ఉంటుంది. పార్టీ ఫిరాయింపులపై జోక్యం చేసుకోవటానికి సందేహిస్తున్న కోర్టులు స్పీకర్ అధికారాలను సమీక్షించేందుకు ఈ తీర్పు ఒక ఒరవడి కావచ్చు. అదే సమయంలో కోర్టు సునీల్ కుమార్ సింగ్ ప్రజాప్రతినిధిగా తన హద్దులు దాటి వ్యవహరించారని మందలించింది. చట్టసభల్లో వెకిలిగా ప్రవర్తించరాదని సుతిమెత్తగా హెచ్చరించింది. చట్టసభల్లో సభ్యులు పరస్పర గౌరవంతో వ్యవహరించాలని కూడా కోర్టు సూచించింది. ఈ సూచన రెండు తెలుగు రాష్ట్రాల్లో చట్టసభల సభ్యులకు, మంత్రులకు, చివరకు ముఖ్యమంత్రులకు కూడా వర్తిస్తుంది. స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు కూడా దీన్ని గమనంలో ఉంచుకోవాలి. 7 నెలల పాటు సునీల్ కుమార్ను 2024 జూలై నుంచి బహిష్కరించినట్లు కాకుండా సస్పెండ్ చేసినట్లు భావించాలని కోర్టు ఆదేశించింది. నిజానికి సునీల్ కుమార్ ప్రతిపక్ష పార్టీల చీఫ్ విప్గా ఉన్నారు.
సునీల్ కుమార్పై ఎథిక్స్ కమిటీ నిర్ణయం తీసుకున్న 7 నెలల తరువాత ఎన్నికల సంఘం ఆయన స్థానం భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేసింది. గతంలో రాహుల్ గాంధీ విషయంలో కూడా ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఆయన ఏదో ఒక మోడీ కులాన్ని ఎద్దేవా చేశారని కదా, అప్పుడు వచ్చి త్వరితంగా త్వరితంగా కింది స్థాయి కోర్టు, తర్వాత లోక్సభ సెక్రటేరియట్ త్వరితంగా త్వరితంగా నిర్ణయాలు తీసుకున్నాయి. ఆయన అలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి చెంపపెట్టుగా సుప్రీంకోర్టు వ్యవహరించింది. దానికి కోర్టులను కొట్టివేసినట్లే సునీల్ కుమార్ సింగ్ విషయంలో కూడా కోర్టు అదేవిధంగా స్పందించింది. అయితే శాసనసభలు, శాసన మండళ్ళు, పార్లమెంటులో ప్రజాప్రతినిధుల ప్రవర్తనా ప్రమాణాలు పడిపోతున్నందున సర్వోత్తమ న్యాయస్థానం తన విచారాన్ని వ్యక్తం చేసింది. చట్టసభల సభ్యులందరూ ఈ సూచనను, ఈ వ్యాఖ్యానాలను, ఈ అబ్జర్వేషన్స్ను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజల్లో గౌరవం కోల్పోతున్నారు, కోర్టుల దృష్టిలో కూడా గౌరవం కోల్పోతున్నారు. అయితే గతంలో అధికారంలో ఉన్నవారు విమర్శలను, వ్యంగ్యోక్తులను చాలా తేలిగ్గా తీసుకునేవారు. ఈ సందర్భంగా ఆ విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాలి. ఉదాహరణకు పిలువు మోడీ అనే పార్లమెంటు సభ్యుడు, ఆయన స్వతంత్ర పార్టీలో పార్లమెంటు సభ్యుడిగా ఉండారు. ఒక చర్చలో పాల్గొంటూ Nehru is my left leg, Nehru నా ఎడమ కాలుతో సమానం అని వ్యాఖ్యానించారు. ఆయన ఎడమ కాలికి పోలియో ఉండేది. నెహ్రూజీ ఆ విమర్శను చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్టులను, కార్టూనిస్టులను జైళ్లలో పెట్టడం ఎక్కువైపోయింది. ఎవరైనా ప్రముఖులను విమర్శించినప్పుడు వాటిని తమ వాక్చాతుర్యం ద్వారా తిప్పికొట్టే నైపుణ్యం ప్రముఖులకు ఉండాలి. అంతేకాని జైళ్ళు, సభల నుంచి బహిష్కరించడం కొంచెం అతి అనిపించుకుంటుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులు ఏం భావిస్తున్నారో మనకు తెలియదు. ఇటీవల కాలంలో మళ్ళీ సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేయటము, ఏదో ఎప్పుడో చేసిన వ్యాఖ్యానాలను తప్పుబట్టి అరెస్ట్ చేయటం ఎక్కువైపోయింది. మరి కోర్టులు సుమోటగా వాటిని తీసుకునే అవకాశం లేదు. అయితే కోర్టుల చుట్టూ తెప్పించి ఆయాసం తెప్పించాలని, వారిని బెదిరించాలని సోషల్ యాక్టివిస్టులను, సోషల్ మీడియా యాక్టివిస్టులను ప్రయత్నం చేస్తున్నారు. చట్టసభల సభ్యులను కూడా వేధించి వారిని దారిలోకి తెచ్చుకోవాలని కూడా ప్రయత్నిస్తున్నారు. న్యూట్రలైజ్ చేయాలి, మౌనం వహించేలాగా, ఇన్యాక్టివ్ అయిపోయేలాగా చేయాలనే ప్రయత్నం. అయితే ఏ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి.